ఇప్పుడు మన ఇన్ఛార్జి
సెట్ అయినాక తీసుకునే బెటర్.
ఓకేనా?
సుధీర్.
ఓకే, అయిందా అవ్వలేదా? ఓకేనా సార్? ఓకే, రైట్. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా సమన్వయ కమిటీ సమావేశం ఈరోజు అనంతపురంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు టీజీ భరత్ గారు రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసుకునే దాంట్లో భాగంగానే ఇవాళ జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్యలు, జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఏ రకంగా ప్రభుత్వానికి మార్గదర్శకం చేయాలి అనేటువంటిది, జిల్లాలో అన్నిటికన్నా ముందుగా 14కు 14 స్థానాలు ఇచ్చినటువంటి అనంతపురం జిల్లా ప్రజల రుణం తీసుకునే దిశగా తెలుగుదేశం పార్టీ పనిచేయాలి, ఆ దిశగానే ప్రభుత్వం పనిచేయాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. జిల్లా ప్రజలు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని, జిల్లా ప్రజలు ప్రతి శాసనసభ్యుడిని గెలిపించడం కోసం ఆ స్థానికంగా వాళ్లకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనులకు వ్యతిరేకంగా కావచ్చు, లేదా ఎప్పటిలాగానే తెలుగుదేశం పార్టీ పట్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి అభిమానం కావచ్చు, అన్నిటికీ అన్ని స్థానాలు గెలిపించినటువంటి జిల్లా ప్రజల రుణం తీర్చుకునే దిశగానే పార్టీ చర్యలు ఉండాలి అనేటువంటిది అందరూ భావించడం జరిగింది. జిల్లాలో దీంతోపాటు ప్రధానంగా ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల మీద శ్రద్ధ పెట్టాలి. మరి దాంతోపాటు రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఏ రకంగా పార్టీ యంత్రాంగం కూడా ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి దాని మీద, మరి జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయాన్ని నిర్మించుకోవడానికి అనువైనటువంటి స్థలాన్ని ఏ రకంగా చూసుకోవాలి, ఎక్కడుంది అనేటువంటిది కూడా జిల్లా పార్టీ అధ్యక్షులకి అప్పచెప్పడం జరిగింది. అనువైనటువంటి స్థలం తీసుకుని దాంట్లో జిల్లా పార్టీ కార్యాలయాన్ని నిర్మించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి దాని తర్వాత సాగునీటి సంస్థల ఎన్నికలు ఉన్నాయి మనకి తొందరలోనే, వాటి మీద కూడా పార్టీ యంత్రాంగం మొత్తం కూడా దృష్టి పెట్టాలి. అప్పుడే మనం ప్రజలకు చెప్పినటువంటివన్నీ కూడా చేర్చడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది సాగునీటి సంఘాల ఎన్నికలు. మరి జిల్లాలో సభ్యత్వం ఇప్పటిదాకా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మీద కూడా మన జిల్లాలో ఒక్కో నియోజకవర్గంలో ఏ రకంగా జరుగుతూ ఉంది, ఇంకా ఎంత జరగాలి అనేటువంటి దాని మీద కూడా ఒక సమీక్ష చేయడం జరిగింది. ఇప్పటికి బాగా జరిగింది, ఇంకా బాగా జరగాల్సినటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ మనకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. ప్రతి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం పొందినటువంటి సభ్యుడికి కూడా ఆ బెనిఫిట్ వచ్చేలాగా ఉన్న విషయాన్ని కూడా వివరించాలని చెప్పి కూడా సభ్యులు కోరడం జరిగింది. దాంతోపాటు గతంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరివి కూడా రెన్యువల్స్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లానే పదవులు ఇచ్చేటువంటి దాని విషయంలో కూడా పార్టీ ఏ రకమైనటువంటి విధానాన్ని అవలంబిస్తుంది అనేటువంటిది భరత్ గారు చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరో లెటర్లు పెడితే మాత్రం కాదు, గత 5 ఏళ్లలో వాళ్ళ ఎట్లా పనిచేశారు, పాత అంతకుముందు ఎట్లా పనిచేశారు, ప్రతిదానికి వెయిటేజ్ ఇస్తూ వచ్చారు, ఏ రకంగా గత 5 ఏళ్లలో పోరాడారు, ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించేదానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేదో చివరిది కాదు, ఇప్పుడు జస్ట్ మొదలైంది. గతంలో పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడో సంవత్సరానికో 2 ఏళ్లకో పదవులు ఇస్తే ఇవాళ 2 నెలల్లోనే పదవులు ఇవ్వాలి అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఎందుకనంటే ఒక రొటేషన్లో అందరినీ కూడా గుర్తింపు గౌరవాన్ని ఇచ్చే రకంగా తీసుకెళ్ళొచ్చు అనేటువంటిది.
ఎంత ఎక్కువ మందికి వీలైతే అందరిని అకామిడేట్ చేయాలనేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఏది ఏమైనా సమిష్టిగా గత 30 ఏళ్లుగా జిల్లా తెలుగుదేశం పార్టీ ఎట్లా పనిచేసిందో అదే దిశగా జిల్లా తెలుగుదేశం పార్టీ కొనసాగించాలి. భవిష్యత్ కార్యాచరణలో ప్రజలకు మరింత చేరువ కావాలి అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thank you.
Sir, చాలా మంది రాలేదు అంటే కొంతమంది.